ఆదివారం యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో చాలా ఘోరం జరిగింది. ఎంతో కాలంగా లీకేజ్ ఉందని చెప్తున్నా వినకుండా, దాన్ని పట్టించుకోకుండా చివరికి హై ప్రెషర్లో ఆ చిమ్మినటువంటి 1500 డిగ్రీల దగ్గర ఉన్నటువంటి వేడి చిమ్మి చుట్టుపక్కల పైన కింద ఉన్నటువంటి కార్మికులు ఒకరు చనిపోయారు, ఇంకో ముగ్గురు నలుగురు పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. అనేక మంది గాయపడ్డారు తీవ్రంగా. వాళ్ళు బతికిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? చేతులు, కాళ్ళు, కళ్ళు, ముక్కు, గొంతులు రకరకాల చోట్ల ఉంది. వాళ్ళ జీవితం అనేది వాళ్ళకి భవిష్యత్తు అంధకార బంధురమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇంత దారుణమైనటువంటి ఘటనకి ఇదేదో అసంకల్పితంగా తెలియక జరిగింది కాదు, తెలిసి జరిగిన ప్రమాదం. తెలిసి ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదానికి కారకులైనటువంటి యాజమాన్యం మీద కఠిన శిక్షలు తీసుకోవాలి. అయిన బిర్లా గారు దేశంలోనే అత్యంత పలుకుబడి కలిగినటువంటి వ్యాపారవేత్త. అందుకని ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ నీడను తాకటానికి కూడా భయపడుతుంది. కానీ ప్రజల ప్రాణాలు విలువ ఇవ్వకుండా యాజమాన్యానికి కొమ్ము కాస్తే మాత్రం ప్రజలు చూస్తూ ఊరుకోరు. నిన్న జరిగిన ప్రమాదంలో గాయపడ్డ చనిపోయినటువంటి వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం పార్టీ నాయకులు, సిఐటి నాయకులు వీళ్ళందరూ కూడా రిప్రజెంట్ చేశారు. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఆమె తన చేతిలో ఉన్నంతవరకు చేయగలిగింది చేశారు. అది తక్షణం రిలీఫ్కి ఉపయోగపడుతుంది. కానీ ఈ ఫ్యాక్టరీని ఇలాగే వదిలేస్తే పక్కనే ఊరు, ఎవరు కూడా తెలివైనటువంటి వాళ్ళు ఏ ప్రభుత్వం కూడా ఊరు పక్కనే ఇంత పెద్ద ప్రమాద ఫ్యాక్టరీ అనుమతి ఇవ్వరు. ఎందుకు ఇచ్చారో తెలియదు. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ నుంచి వచ్చే కాలుష్యం ఊర్లో మంచినీళ్ళు కలుషితం అవుతున్నాయి, పంటలు కలుషితం అవుతున్నాయి, మనుషులు పీల్చేటువంటి గాలి కూడా కలుషితం అయ్యి రకరకాల జబ్బులు వస్తున్నాయి. వాళ్ళ కనీసం ట్రీట్మెంట్ చేయడానికి ఆసుపత్రి లేదు. ఈ లోపల ఉన్న ఆసుపత్రికి వాళ్ళు అనుమతించరు. స్కూల్ ఉంది లోపల, వాళ్ళ బిడ్డలకు చదువు చెప్పరు. వాళ్ళకి వేలు వేల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నారు కార్పొరేట్ తరహాలో. ఎక్కడెక్కడో కార్మికుల్ని బీహారు, ఉత్తరప్రదేశ్ నుంచి కార్మికులు తీసుకొచ్చి చాలా అమానీయమైనటువంటి దారుణమైన వేతనాలు 10,000 12,000 ఇచ్చి 10 ఏళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళకి 10,000 12,000 ఇస్తే వాళ్ళు ఎలా బతకాలి? వాళ్ళ రక్త మాంసాలు పీల్చి మేము ఉపాధి కల్పించి 10,000 మందికి ఊపిరి పోస్తున్నాం అని చెప్పడం ఉంది. అదంతా అంతకన్నా దుర్మార్గం. 10,000 మందికి ఊపిరి పోస్తున్నారా, ఊపిరి తీస్తుంది ఈ ఫ్యాక్టరీ? అందుకని వాళ్ళకి ఇక్కడ యూనియన్ అనుమతించరు, ఎవరు అడగటానికి లేదు, ప్రశ్నించడానికి లేదు. వీళ్ళ విషయాలు రహస్యంగా లోపల ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఇంత ఘోరం జరిగితే తలుపులు లాక్ చేసేసి పారిపోయారు. పారిపోయినటువంటి వాళ్ళు కోపం వచ్చి ఊళ్ళో వాళ్ళు బద్దలు కొట్టేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? ఎవరు దానికి కారకులు? ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇటువంటి వాడికి లేబర్ డిపార్ట్మెంట్ ఉంది, ఒట్టి సన్నాసి డిపార్ట్మెంట్ కింద మార్చేసారు, దాన్ని మొత్తం లైఫ్ తీసేశారు. వాళ్ళు విజిట్ చేయరు, ఇన్స్పెక్షన్ చేయరు, ఇటువంటి భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నారో లేదో చూడరు. లేబర్ డిపార్ట్మెంట్ ఎందుకని లేబర్ మినిస్టర్ గారు ఒకసారి ఆలోచించాలి, డిపార్ట్మెంట్ని యాక్టివైజ్ చేసి రెగ్యులర్ విజిట్ చేయాలి. ఇప్పుడు ఈ 2-3 ఏళ్లలోనే ఇటువంటి ఘటనలు చాలా జరిగినాయి మన రాష్ట్రంలో.
అందువల్ల యాజమాన్యం మీద ఈ ఘటన కారణం యాజమాన్యం కఠినంగా వ్యవహరించాలి. మరొక యాజమాన్యం ఎవరైనా సరే భద్రతా ప్రమాణాలు పాటించకపోతే పోయి జైల్లో కూర్చొని చెప్పకూడదు తినాలని భయపడేటట్టుగా చేయాలి. వాళ్ళ మీద మర్డర్ కేసు పెట్టాలి. ఒట్టిగా నిర్లక్ష్యం అనే కేసు పెడితే నిర్లక్ష్యం కాదు ఇది. హిట్ అండ్ రన్ కేసులో 10 ఏళ్లు చేస్తామని కొత్త చట్టంలో చేశారు. అమాయకులైన ఆటో కార్మికుల్ని, లారీ కార్మికులు మాత్రం జైలుకు పంపుతాం, యజమానులు మాత్రం మేము భద్రంగా కాపాడి వాళ్ళకి రక్షణ కల్పిస్తాం, పోలీస్ ఫోర్స్ని పెట్టి అని చెప్పుకోవడానికి సిగ్గుందని అడుగుతున్నాను ప్రభుత్వానికి. అందుకని వాళ్ళని అరెస్ట్ చేసి తక్షణం మర్డర్ కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపాలి. వాళ్ళని వేతనాలు కూడా పెంచాలి. 12,000 అంటే ఎట్లా బతుకుతారు? వేతనాలు 12,000 ఇచ్చి యూనియన్ అనుమతించాలి. యూనియన్ ఎందుకు అనుమతించరు చట్ట ప్రకారం? ఇన్ని రకాల చట్టాలను ఉల్లంఘిస్తున్నారు. ఫ్రాడ్ కేసులు, ఫ్రాడ్ చేశారు. 2 సంవత్సరాల క్రితం ఇదే ఫ్యాక్టరీలో 2 ప్రమాదం జరిగినప్పుడు చేతులు కోల్పోయిన వాళ్ళు రాడ్ వేస్తే 14 లక్షలు ఇచ్చినట్టు వాళ్ళ దగ్గర తీసుకొని రాయించుకొని డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బులు ఏం చేశారు వాళ్ళు? బ్లాక్ మనీ కింద మారిపోద్ది. ఇది కార్మికులు అన్యాయం చేయటం కదా, వాళ్ళు నోరు కొట్టడం కదా ఇది. ఇంతకన్నా ఫ్రాడ్, ఆ ఫ్రాడ్ కేసు ఎందుకు పెట్టారు వాళ్ళ మీద? అందుకని తక్షణం దీని మీద ఒక ఉన్నత విచారణ వేసి జ్యుడిషియల్ వాళ్ళతోటి విచారణ చేయించి యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలి. ఈ ఫ్యాక్టరీలో కార్మికుల భద్రత, సంక్షేమం, భద్రత కల్పించాలి. ఆ రకమైనటువంటి దీంతో మా సిపిఎం తరఫున ఈరోజు మేము ప్రజలందరినీ కలిసి విచారించాం. చాలా అందక వాళ్ళు చాలా ఇదే పరిస్థితుల్లో చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, చిన్న పిల్లలు, కొంతమంది చదువు సంధ్యలు ఏంటి, వీటన్నిటికీ ఫ్యాక్టరీ బాధ్యత తీసుకోవాలి. ఆ కుటుంబాలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ భవిష్యత్తు కుటుంబాలకి ఫ్యాక్టరీ తీసుకోవాలి. 50 లక్షలు, 25 లక్షలు ఇచ్చేసాము, మా పని అయిపోయిందని చేతులు దులుపుకుంటే కుదరదు. మొత్తం వాళ్ళ బాధ్యత అంతా యాజమాన్యం చేయాలి, చేయించాలి, ప్రభుత్వం చేయించాలి. అందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.